పవన్ కళ్యాణ్ సీజ్ ది షిప్ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ కు కలెక్టర్ షాక్, పదమూడు వందల ఇరవై టన్నుల బియ్యం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అయితే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
ఆంధ్రప్రదేశ్లో దుమారం రేపిన సీజ్ ది షిప్ వ్యవహారంలో కాకినాడ కలెక్టర్ కీలక ప్రకటన చేశారు. స్టెల్లా షిప్ సీజ్ చేయడం కుదరదని పరోక్షంగా చెప్పేశారు. అయితే గత నెల ఇరవై తొమ్మిదిన సీజ్ ది షిప్ అని డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఆ తర్వాత ఇది కస్టమ్స్ వ్యవహారమని వార్తలు వచ్చాయి. ఏపీ ప్రభుత్వ పరిధిలోకి రాదని స్పష్టత వచ్చింది. ఈ తరుణంలో కాకినాడ కలెక్టర్ కీలక ప్రకటన చేశారు. ముందు షిప్లో ఉన్న రేషన్ బియ్యం కిందకి దింపి తర్వాత లోడ్ చేస్తామని చెప్పారు. అయితే రేషన్ బియ్యం కిందకి అన్లోడ్ చేసిన తర్వాత షిప్పై నిర్ణయం తీసుకుంటామన్నారు. స్టెల్లా ఎల్ పనామా షిప్లో పన్నెండు శాంపిల్స్ సేకరించామని ఆయన షిప్లో ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయని మొదట అనుకుంటే పరీక్షలు చేసిన తర్వాత పదమూడు వందల ఇరవై టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లు తేలిందన్నారు. ఆ బియ్యాన్ని మొదట అన్లోడ్ చేశామని తెలిపారు. అసలు ఏ రైస్ మిల్లు నుంచి ఆ బియ్యం వచ్చాయో తేలాలన్నారు. ఆ లోడు సత్యం బాలాజీ అనే ఎక్స్పోర్టర్స్కి చెందినదిగా గుర్తించామన్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.